ఇంకా అయోమయంలో ఉన్నారనుకోవాలా?
లేదా ఆయన క్లియర్గానే ఉన్నారు, jagan గద్దె దించడం, చంద్రబాబుని గద్దెనెక్కించడం అంతే.
ఆ, అది ఓకే. ఈయన ఈయన పైన ఏంటనేది క్లారిటీ రావాలి కదా.
చంద్రబాబుతో కలిసి ప్రయాణించడం, ఇంక అంతకు మించి వేరే పైన ఏం లేదు.
ఉమ్,
తన వెనకాల బీజేపీ వచ్చినా రాకపోయినా వెళ్తాడు ఆయన, సింపుల్.
ఉమ్హు. అంటే అవసరమైతే బీజేపీకి కటీఫా?
బీజేపీ తేల్చుకోవాలి పవన్ వదిలేయాలా లేదా అన్నది.
ఉమ్,
పవన్ తెలుగుదేశంతో కన్ఫర్మ్, బీజేపీ కూడా పవన్ వెనకాల తెలుగుదేశంతో తిరగాల లేదా ఒంటరిగా పోటీ చేయాలా అనేది తను డిసైడ్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
పవన్ అయితే పక్కా క్లియర్,
కనీసం వన్ ఆల్రెడీ ఒంటరిగా పోటీ చేసి లాస్ట్ టైం దెబ్బతిన్నారు, ఆయన కూడా గెలవలేదు.
ఒంటరే ఉంది. క్రిందసారి నలుగురు కలిసి పోటీ చేశారు.
ఉమ్. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆ, ఆ, వాళ్ళు ఓకే ఓకే ఉమ్, ఉమ్, ఉమ్.
బీఎస్పీ, సిపిఐ, సిపిఎం కదా, మరి తక్కువేం కాదు కదా వాళ్ళు కూడా
ఉమ్, ఉమ్, ఉమ్. అదంటే అప్పుడు ఆ సామాజిక సమీకరణాలు అన్నీ తుస్సుమన్నాయి కదా, అప్పుడు పెద్ద అంచనాలు వేసుకున్నారు. ఇక్కడ ముప్పై రెండు స్థానాల్లో సింగిల్ గా పోటీ చేస్తుంటే కనీసం ఒక సీట్ అయినా వచ్చిండేదా?
వచ్చేది కాదు అసలు, శాంతం పోయేది. ఇప్పుడు వచ్చిన ముప్పై రెండు వేలు కూడా వచ్చేది కాదు.
ఆ ఓట్లు కూడా రావేమో.
వచ్చే ఇప్పుడు క్రిందటిసారి ట్రై చేశారు కదండి మల్కాజ్గిరిలోనే, అక్కడ ముప్పై నాలుగు వేలు పార్లమెంట్కి వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ బలం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనబడితే వేలేస్తారు, వెళ్ళి కావలిచ్చుకుంటారు, అంతా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
చిరంజీవికి ఏంటి అనసూయ ఉంది కదా, జబర్దస్త్ అనసూయకి రష్మి వచ్చినా కూడా జనం ఎగబడతారు.
ఉమ్, అదే.
Cinema celebrity image is different.
ఉమ్.
అది పొలిటికల్గా తన ఎజెండాని,
అదే ప్రతి ఎన్నికలు అదే చూపిస్తుంది అంటున్నాను నేను.
అంటే ప్రాక్టికల్గా నీ విధానం ఏంటి అనేటువంటి దాంట్లో ఊరికినే ఒక వేగ్గా నిరుద్యోగులు అందరూ బతికేస్తారు, నేను వచ్చానంటే మీకు అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇది చంద్రబాబు చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, కేసీఆర్ చెప్తాడు, నరేంద్ర